నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా పరిపాలన జరుగుతున్నా ఈ పరిపాలన ప్రజల కోసం ఉంది నాయకుల కోసం ప్రజల అవసరాలు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం మరొక్క పక్క పది లక్షల కోట్ల పదిన్నర లక్షల కోట్ల అప్పులో పక్క కట్టుకుంటూ రాష్ట్రానికి అభివృద్ధి దిశలో తీసుకుంటుంది ఈ రాష్ట్ర అభివృద్ధికి కార్యకులు రూపకర్త పెద్దలు చంద్రబాబు ఎక్కడ కూడా కానీ రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలా ఏ విధంగా ఒక ప్రణాళిక తీసుకురావాలా రాష్ట్రానికి పోలవరం ఎప్పటి లోపల కంప్లీట్ చేయాలి పోలవరం కంప్లీట్ చేసిన తర్వాత గోలావరం గో గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ వాటర్స్ మనం రాయలసీమకి ఇచ్చి రాయలసీమ పూర్తి అభివృద్ధిగా తాగునీరుకు సాగునీరుకు ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి రాష్ట్ర పూర్తి స్థాయిగా మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దుపోతున్న పెద్దలు ఎవరైనా ఉన్నారంటే మొత్తం భారతదేశంలో ప్రజా వేదికగా ప్రజలే సంక్షేమంగా ప్రజలే సర్వస్వంగా పనిచేస్తున్న మనిషి ఎవరు ఉన్నారంటే తల్లి పెద్ద చాలా ఈరోజు మీకు తెలుసో లేదు ఒక్కసారి కానీ ఆంధ్ర రాష్ట్రానికి పోలవరం గోదావరి కృష్ణా వాటర్ కానీ పక్క మళ్ళిస్తే మనకు మూడు పంటలు మనం కూడా రేపు చేసుకోకపోతుంది మన భూముల విలువలు కోట్లకు తేలిపోతుంది ఈ విధంగా ఒక కార్యాచరణ ఆలోచనలో ఉన్న మనిషి ఏమన్నా ఉన్నారంటే ఆ దిశలు ఈరోజు కాన్స్టెన్సీ అభివృద్ధికి ప్రతి ఒక్క కాన్స్టిట్యెన్సీకి ఒక ఐటీ హబ్ లాగా లేదంటే ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాగా ఏదో ఒక కాన్స్టెన్సీ కీడ్ పట్టి కాన్స్టిటెన్సీ మదనపల్లికి వచ్చింది ఇటు బెంగుళూరు ఉంది ఇటు తమిళనాడు చెన్నై ఉంది ఈ రెండు మధ్యలో కారిడార్ లాగా మదనపల్లికి మనం ఐటీ హక్కు చేయాలని చెప్పి ఒక ప్రణాళిక ఒక ఒక ఇది ఈ దిశలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది ఎక్కడ కానీ రాష్ట్రమేమి అన్ని రాష్ట్రాలలాగా ముఖ్యమంత్రులు విలాసంగానో ఎప్పుడో రెస్ట్ గానో లేదు మీరు చూడండి ప్రతిరోజు మధ్యాహ్నము సీఎం నడుస్తుంది మధ్య అసెంబ్లీ పూర్తి నాలుగు గంటలకు అసెంబ్లీ అయితే నాలుగు పావుకి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఆఫీస్లో సీఎంఓ నడుపుతారు సీఎంఓ నడిపి సీఎంఓ ఏమి కార్యదర్శులతో కాదు ప్రజలతో సీఎంఓ నడుపుతారు గత ఐదు సంవత్సరాలు సీఎంఓ నడపకుండా పోయిన పాపానికి ఉన్న వెళ్ళిందంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలు ఎవరు కూడా ఆయన కలిసే సందర్భాలు లేవు వాళ్ళ మంత్రులు కలిసేదాని సందర్భాలు లేవు ఎమ్మెల్యేలు ఎప్పుడో వాళ్ళ లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ ఉన్న ఆ రోజు దండం పెట్టేసి దూరం నుంచి వాళ్ళు కాకపోతే ఈరోజు మేము ప్రతిరోజు ముఖ్యమంత్రి గారికి కలుస్తాం అసెంబ్లీ ఉన్నా లేకపోయినా నాలుగు గంటలకు మీరు స్టేట్ మన రాష్ట్ర ఏ సచివాలయం ముందు సెక్రటరియట్లో వెళ్తే ముఖ్యమంత్రి గారు చే ముఖ్యమంత్రి గారు కలుస్తారు సిఎంఆర్ఎఫ్లో ఇప్పటికే దాదాపు మదనపల్లికి దాదాపు నలభై నుంచి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినా రేపు వారంలో సిఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా రాబోతున్నాయి ఇదే కాకుండా మదనపల్లికి మనము పూర్తి స్థాయిగా అభివృద్ధి దశలో తీసుకు వెళ్ళాలని చెప్పి ఆలోచన చేసి ఏదైతే సిటీఎం రోడ్లో రోడ్ వైడనింగ్ భాగంగా కొన్ని చెట్లన్నీ తీసి దానికంత ప్రణాళిక తయారు చేసి దానికి వర్మా రోడ్ ముందర శివాలయం ముందర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఒక ఫ్లైఓవర్ అవసరం ఉంది ఒక బ్రిడ్జ్ అవసరం ఉందని చెప్పి పూర్తి స్థాయిగా ఆర్అండ్బిలో పన్నెండు లక్షల ఎస్టిమేషన్ పన్నెండు కోట్ల ఎస్టిమేషన్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇస్తానే చాలా సానుకూలంగా ఎక్కడో వెళ్తున్నారు ముఖ్యమంత్రి గారు నేను ఇది ఎందు సార్ ఇది చేయాలంటే తప్పకుండా శాయ అప్పుడే ఎవరైతే ఆర్ఎండ్బి ఇన్ఛార్జ్ సీఎం సెక్రటరీ గారు మన ఇంతకుముందు ఇక్కడ జాయింట్ కలెక్టర్గా గారు ఉన్నారు ఇచ్చి ఇది శాంక్షన్ ఇప్పుడు మదనపల్లికి మొట్టమొదట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు కోట్లతో రోడ్ వైడనింగ్ కమ్ బ్రిడ్జ్ కింద పన్నెండు కోట్లు ఇది ప్రభుత్వం ఒక ఆలోచన ఒకటే ప్రజలకే పెద్దపీట వేసి పూర్తి స్థాయిగా రా కాదు రాష్ట్రం అంతా అభివృద్ధి వైపు వెళ్తున్నారు ఇదే కాకుండా టూరిజంకి ఇప్పుడు పెద్దపీట వేస్తున్నారు టూరిజంలో పూర్తి స్థాయిగా అరకు వ్యాలీ నుంచి కాణిపాకం గుడి వరకు అటు ఇక్కడ హాస్టల్స్ వరకు పూర్తి స్థాయిగా రాష్ట్రం మొత్తం భారతదేశానికి ప్రపంచంలో టూరిజం హబ్ లాగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుపోతున్నారు ఇక్కడ ఎంతమంది టూరిస్టులు వస్తారు అన్ని అన్ని మనుషులకు ఉపయోగాలు కలుస్తాయి అందరికీ జీవన ఉపాధి వస్తాయి ప్రతి ఒక్కరికి అక్కడ ఏమవుతుందంటే ఎవరైతే రాష్ట్రంలో ఉన్న మనుషులు ఉన్నారో వ్యాపారాలు జరుగుతాయి వాళ్లకు పెట్రోల్ బంపు డీజిల్ వస్తుంది మనుషులకు లాడ్జ్లో లాడ్జ్ వసతులు వస్తుంది కార్లు టాక్సీల కింద యూజ్ చేస్తారు ఇదే కాకుండా అభివృద్ధిలో పూర్తి స్థాయిగా ముందుకు వెళ్తారు ఎక్కడ కూడా కానీ మదనపల్లికి రెండో ఆలోచన లేకుండా మదనపల్లి అభివృద్ధి దిశలో తీసుకువెళ్తాము మా ఆకాంక్ష ఒకటే ఎక్కడ కూడా కానీ మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి రాత్రి నేను నిన్న మదనపల్లికి వచ్చాను రాత్రి కడప దర్గాకు వెళ్ళాను అది ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ మైనారిటీ ఎమ్మెల్యేగా అఫీషియల్ ప్రోగ్రామ్ కింద నాకు రాష్ట్ర ప్రభుత్వం గారు నాకు పంపడం జరిగింది నేను వెళ్ళాను వెళ్ళి రాత్రి రెండు గంటలకు రిటర్న్ వస్తాం ఇప్పుడు తెల్లారు లేచినాం ప్రజల్లో చాలా మంది ఏదో చెప్తారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు అయ్యా ప్రజల కోసం పని చేయాలి కానీ మంచిగా వచ్చినప్పుడు వాళ్ళు మెదడు పైన రాసింటుంది యా పార్టీ యా ఊరు యా జిల్లా యా కాన్స్టిట్యున్సీ చిల్లర్ చిల్లర చెస్లు చిల్లర చెస్టులు చేస్తే స్థాయి దిగిసారిపోతుంది చేయాలి ఇప్పుడు మనం బాధ్యతగా చేయాలి మనం కాన్స్టిట్యూన్సీలు అభివృద్ధి చేయాలి జిల్లాలో అభివృద్ధి చేయాలి మదనపల్లికి మనం జిల్లా తీసుకురావాలి ఆ దిశలో మనం ఒక క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తాము నేను మా సహచరులైన పాత్రికేయ సోదరులందరికీ ఒకటే చెప్తున్నాను మదనపల్లి అభివృద్ధికి నాతో కలిసి మీరు కూడా మొన్న కూడా సిటీఎం రోడ్ విషయంలో చాలామంది సహకరించారు నేను మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఎవరైతే దానికి మసాలాగా చేశారో మసాలా పోసి మరడిగా చేశారో వాళ్ళకు కూడా ధన్యవాదాలు వాళ్ళు ఉన్నారని మేము కూడా యాక్టివ్గా ఉన్నాము అందుకోసం తెలియజేస్తూ ఇంకా బాగా యాక్టివ్గా ఉండాలని మా నాయకులు కూడా తెలుసుకుంటూ రేపు మదనపల్లి అభివృద్ధిగా మొట్టమొదటి శాంక్షన్ కింద పన్నెండు కోట్లు మదనపల్లికి రాబోతున్నది ఎన్ఆర్ఈ దాదాపు ఒక పది కోట్లు ఇచ్చి పూర్తి స్థాయిగా వర్క్లన్నీ మదనపల్లి కాస్టర్స్ అన్ని జరుగుతున్నాయి కార్యకర్తలు అందరూ సంతోషంగా ఉండాలి ఒక్క వరకు ఎక్కడ షాజాన్ భాష మంచి మంచిగా చేయలేదు పూర్తిగా ఫ్రీగా కార్యకర్తలకి ఇచ్చేసాము ఇదేమి పర్సంటేజ్ వ్యవహారం ఏమి మన దగ్గర లేదు ఇక్కడ ఏమే పూర్తిగా వా నాయకుల వరకు నాయకులకే ఇచ్చాము ఏమే వాళ్ళ వాళ్ళ దిశలో పనిచేస్తున్నారు అందరూ సో మండల్ స్థాయి పంచాయతీ స్థాయి హ్యాబిటేషన్ స్థాయి అంతా సంతోషంగా ఉండాలి నిన్న జస్ట్ ఒక వన్ అవర్ ముందు ఒక్క మాట అందరూ సభ్యత్వం పైన పనిచేస్తాం ఏం జరిగింది దానికి ఒక ఆలోచన చేస్తాం దానిపైన ఒక రివ్యూ చేస్తామంటే పూర్తి కాన్స్టిట్యసీ అంతా ఒక ఒక్క గంట ముందు చెప్తే అందరూ వచ్చారు సో ఆ బాండింగ్ నాకు మా కాన్స్టిట్యసీ నాయకుల పైన అందరిపైన ఉన్నది ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా తెలుగుదేశం జనసేన నాయకులే కానీ వేరే ఏ పార్టీలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరు లేదండి మరొకసారి తెలియజేసి